రెండర్రా పిల్లలు, బాగున్నారా? నిన్నటి కథ నచ్చిందా? మరి నేను చెప్పే కొత్త కొత్త కథలు వినటానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మరి మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కథలు వింటే నాకు ఎంతో హుషారుగా ఉంటుంది కదర్రా. సరే సరే, ఈరోజు మన కథలోకి వెళ్ళిపోదామా? ఈరోజు మన కథ దురాశ దుఃఖానికి చేటు. చాలా కాలం కిందట తిమ్మాపురం అనే గ్రామంలో జానకమ్మ అనే ఆవిడ నివసిస్తూ ఉండేది. జానకమ్మ ఇంటి వీధి తలుపులు తెరిచి ఉండటం చూసి అటుగా పరిగెత్తుకు వస్తున్న ఒక donga చప్పున లోపలికి వచ్చి తలుపులు గడియపెట్టి జానకమ్మ కేసి వచ్చాడు. దొంగను చూసి జానకమ్మ అరవబోయింది. అరిచావంటే చస్తావు, నేను నీ ఇంట దోచుకోవటానికి రాలేదు. బజారులో ఒక మనిషి చేతిలో కంచిపట్టు జరీ చీర లాక్కొని పారిపోతూ ఉంటే ఆ మనిషి వెంటపడ్డాడు. ఆ మనిషికి అందకుండా పారిపోయి వచ్చాను అన్నాడు donga. కంచిపట్టు చీర అనగానే జానకమ్మకు ఎక్కడ లేని కుతూహలము వచ్చి, ఏది చీరను చూడని అన్నది. donga తన చేతి సంచిలో ఉన్న పట్టు చీర తీసి జానకమ్మకు చూపించి తిరిగి సంచిలో పెట్టుకున్నాడు. ఇలాంటి చీర తెచ్చిపెట్టమని మా వారిని ఎంతకాలంగానో అడుగుతున్నాను. నిన్న చివరకు ఆయనతో తగాదా కూడా పెట్టుకున్నాను. కంచిపట్టు చీర అంటే మాటలా, అంత డబ్బు ఎక్కడి నుంచి తీసుకురాను అని కసురుకున్నారు. నీ దగ్గర ఉన్న చీర నువ్వు ఎలాగూ డబ్బు పోసుకొన్నది కాదు కదా, కనుక నాకు అమ్మేయి. donga సొత్తుకు ఒక ధర ఏమిటి? రెండు వందల రూపాయలు ఇస్తాను. అవి తీసుకుని చీర ఇచ్చి వెళ్ళు. ఎవరూ నీ వెంట పడ్డా భయం ఉండదు అన్నది జానకమ్మ. సరే, డబ్బు తీసుకురా అన్నాడు donga. ఇంతలో వీధి తలుపు ఎవరో తట్టిన చప్పుడు అయ్యింది. donga వెంటనే సంచితో సహా అటక ఎక్కి కూర్చున్నాడు. జానకమ్మ వెళ్ళి తలుపు తెరచింది. బయట రక్షక భటులు కనిపించి, అమ్మా, ఒక donga వీధిలో ఎవరి చేతిలో నుంచో కంచిపట్టు చీర లాక్కుని పారిపోయాడు. ఆ donga ఇటుగా ఏమైనా వచ్చాడా అని ఆమెను అడిగారు. జానకమ్మ శీఘ్రంగా ఆలోచించుకున్నది. దొంగను ఈ రక్షక భటులకు పట్టి ఇస్తే తనకేం ఒరుగుతుంది? వెయ్యి రూపాయలు పోస్తే గాని రాని పట్టుచీరను donga తనకు రెండు వందలకే ఇస్తానంటున్నాడు. అలా అనుకుని ఆమె, ఇటువైపు ఎవరూ రాలేదు నాయనా అన్నది. రక్షక భటులు వెళ్ళిపోయారు. జానకమ్మ లోపలికి వెళ్ళి దొంగను అటక దిగమని తాను దాచుకున్న రెండు వందలు దొంగకు ఇచ్చి చీర ఇయ్యమన్నది.
donga డబ్బును సంచిలో పెట్టుకుని జానకమ్మకు చీర ఇవ్వక ఆమెను ఒక్క తోపు తోసి పారిపోయాడు. హఠాత్తుగా జరిగిన ఈ సంఘటనకు జానకమ్మ నివ్వెరపోయి donga సొత్తుకు ఆశపడినందుకు, దొంగకు రక్షణ ఇచ్చినందుకు తనకు తగిన శిక్షే జరిగిందని తెలుసుకున్నది. ఇంతలో ఆమె భర్త వెంకటరంగం ఇంటికి తిరిగి వచ్చి ఇలా అన్నాడు. ఒసే జానకి, నువ్వు చాలా దురదృష్టవంతురాలివి. ఎన్నాళ్ల నుంచో కంచిపట్టు చీర కొనిపెట్టమని అడుగుతున్నావు కదా, దాన్ని కొనమని నిన్న కూడా ఇద్దరము పోట్లాడుకున్నాం కదా. పోనీలే అని ఒక స్నేహితుడి దగ్గర వెయ్యి రూపాయలు అప్పు చేసి కంచిపట్టు చీర కొని బజారులోకి వచ్చానో లేదో ఎవడో దొంగ వెధవ దాన్ని లాక్కొని పారిపోసాగాడు. వెయ్యి రూపాయల చీర దొంగపాలు చేయడం ఇష్టం లేక వాడి వెంట పడ్డాను. కానీ వాడు నా కంట పడకుండా ఎటో జారుకున్నాడు. వెంటనే వెళ్ళి రక్షక భటులకు ఫిర్యాదు చేశాను. donga దొరుకుతాడన్న నమ్మకం లేదు అంటూ నిట్టూర్చాడు. జరిగినదంతా విన్న జానకమ్మకు తనకు జరిగిన శిక్ష పూర్తి స్వరూపం తెలిసి వచ్చింది. దురాశకు పోయి ఆ దొంగను రక్షక భటులకు అప్పగించకపోతిని. చీరలు పోయాయి, నేను దాచుకున్న రెండు వందలు పోయాయి అని బావురుమన్నది. చూసారా పిల్లలు, జానకమ్మ దురాశకు పోకుండా దొంగను రక్షక భటులకు పట్టించి ఉంటే వారు ఆ దొంగ నుండి చీరను స్వాధీనం చేసుకుని వెంకటరంగంకి ఇచ్చేసేవారు. కానీ జానకమ్మ దురాశతో ఆ దొంగను దాచి ఉంచి ఆ చీరలను పొందచూసి తను దాచుకున్న డబ్బును పోగొట్టుకున్నది. పిల్లలు, మీరు ఇలా ఎప్పుడూ దురాశకు లోనవ్వద్దు. ఎవరి వస్తువులైనా అదేనర్రా, పెన్నులు పెన్సిళ్ళు అవి మీకు దొరికినప్పుడు వాటిని తిరిగి వారికి అప్పగించండి, సరేనా? పిల్లలు, కథ నచ్చిందా? అయితే లైక్ చేసి షేర్ చేయండి మరి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండిరా. పిల్లలు, నా కథలు ఎలా ఉన్నాయో మీరు కామెంట్ల రూపంలో కూడా పెట్టండి. అలాగే మీరు ఎలాంటి కథలు వినాలనుకుంటున్నారో కూడా నాకు కామెంట్లలో పెట్టండి, సరేనా?